హాయ్ సబ్స్క్రైబర్స్, ఈరోజు నేను మిర్చి బజ్జీ చేయబోతున్నాను. ఈ మిర్చి బజ్జీ ఎందుకు చేస్తున్నానంటే మా ఆయనకు చాలా ఇష్టము. అందులో ఈరోజు పండుగ సందర్భంగా ఏదైనా ఇష్టమైన చేద్దామని అనుకున్నాను, సో చేస్తున్నాను. మా ఇంట్లో ఏంటంటే మురుకులు గారెలు అవి ఏవి తినరు. సో మిర్చీలు అందరం తింటాం కాబట్టి ఈరోజు నేను మిర్చి చేయాలనుకుంటున్నాను. నేను దొడ్డు మిర్చి ఏమో పావు కిలో తీసుకున్నాను, శనగపిండి ఏమో హాఫ్ కేజీ తీసుకున్నాను. సో మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాము, రండి. సరిపడినంత ఉప్పు, కారం కూడా సరిపడినంత వేసుకోవాలి. మా ఇంట్లో మేము కారం ఎక్కువ తింటామండి, అందుకని కొంచెం నేను నా కర్రీస్లో మీకు ఎక్కడైనా వీడియోస్ కనిపించినా కూడా కారం ఎక్కువ ఉంటుంది. సో మా ఇంట్లో కారం ఎక్కువ తింటాం మేము. ఇప్పుడు కొంచెం సోడా, ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువైతే కూడా మళ్ళీ ఆ మిర్చికి పట్టదండి. కొంచెం చూసి వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. సరిపడినంత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పిండి అయితే కలిపి పెట్టుకునండి. ఇప్పుడు మిర్చీలని మధ్యలో కట్ చేసి ఇలా మధ్యలో కట్ చేసుకొని ఇందులో ఉన్న ఇవి గింజలన్నీ తీసేసేయాలి. తీసేసిన తర్వాత నేను ధనియాల పొడి, ఉప్పు రెండు కలిపి పెట్టుకున్నాను కదా, అవి దీంట్లో స్టఫ్ లాగా పెట్టేస్తున్నాను. అయితే అది తింటున్నప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు.
తక్కువ పెట్టు, తక్కువ పెట్టు. ఆయిల్ పోయి. కొంచెం మొత్తం పోసి.
ఆయిల్ అయితే పోస్తున్నాను. సో ఇప్పుడు కొంచెం వేడైన తర్వాత మిర్చీలు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. సో ఇప్పుడైతే మనము మిర్చీలు ఒక్కొక్కటిగా వేసుకుందాము.
అన్న తక్కువ పెట్టు. తక్కువ పెట్టు కదా. తీసుకోవాలా వచ్చి? ఆ? మంచిగా వీడియో? ఇంకా రెండు.
ఇక్కడ వీడియో ఇక్కడ దగ్గర నుంచి తీసుకో.
ఇంకో రెండు ఇటు ఒకటి, అటు ఒకటి. ఇటు కొన, కట్టుకున్నా. అటు సైడ్ ఎప్పుడు?
రాదు ఇక.
మిర్చీలు రెడీ అయిపోయాయి. ఇవి ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం ఇప్పుడు. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి.
మీరు ట్రై చేయండి.
ఒకసారి మీరు ట్రై చేయండి.
ట్రై చేసి కామెంట్ పెట్టండి.
ఎలా ఉన్నాయో చెప్పండి, మీరు కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయో అని చెప్పేసి. టేస్ట్ మాత్రం నిజంగా అదిరిపోయింది.